పృథ్వీ శృతికి ఉంగరం పెట్టబోతూ ఉంటాడు. అప్పుడే బయట నుంచి ఒకతను వచ్చి శృతి డార్లింగ్ అని చెప్పి అనటంతో అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అతను శృతి దగ్గరకు వెళ్ళి శృతిని హగ్ చేసుకుంటాడు. శృతి డార్లింగ్ ఏమైపోయావు? నీకోసం వెతకని ఊరు లేదు, వెతకని ఇల్లు లేదు, ఏమైపోయావు? లవ్ you darling అని చెప్పి అందరిలో చెప్తూ ఉంటే భానుమతమ్మ నోటి మీద వేలు వేసుకుంటుంది. ఏయ్ ఎవర్రా నువ్వు, నా కూతుర్ని కౌగలించుకున్నావు అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏయ్ శృతి, సెంటర్లో శలా విగ్రహం నుంచున్నట్టు నుంచున్నావు, వీడు నీకు తెలుసా ఏంటి అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. వీడు కిషోర్ కదా, వీడికి నా అడ్రస్ ఎలా తెలిసింది అని చెప్పి శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నేనే అడిగేది, వీడు నీకు తెలుసా అని కళావతి అంటూ ఉంటే తెలీదమ్మా తెలీదు అని చెప్పి శృతి చెప్తుంది. ఏయ్ దొంగ, నేనెవరో నీకు తెలీదా అని కిషోర్ అంటాడు. ఏయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నువ్వెవరో చెప్పు అని కళావతి అంటుంది. నా పేరు కిషోర్, నేను శృతి కాలేజీలో డీప్గా ప్రేమించుకున్నాము, ఇద్దరం పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాము, మా ఇంట్లో అందరూ కూడా ఒప్పుకున్నారు. కానీ శృతి మాత్రం మా అమ్మని అడగాలి, మా అమ్మమ్మని అడగాలి అన్నది. సరే వెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకొని రా అన్నాను. ఇక అంతే, నా కంటికి కనపడితే ఒట్టు. ఫోన్ చేద్దామంటే ఫోన్ నెంబర్ మార్చేసింది, అడ్రస్ ఏమో రాంగ్ అడ్రస్ షేర్ చేసింది. దాంతో ఇన్ని సంవత్సరాలు పట్టింది శృతిని వెతికి పట్టుకోవడం అని కిషోర్ చెప్తూ ఉంటే శృతి ఆ అబ్బాయి చెప్పేదంతా నిజమా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అతనెవరో నాకు తెలియదు అమ్మమ్మ గారు, అతను చెప్పేదంతా అబద్ధం అని చెప్పి శృతి చెప్తుంది. అదేంటి శృతి, అతనేమో నువ్వు అతను చాలా సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నారు, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నామని చెప్తున్నాడు, అతను చెప్పేది నమ్మమంటావా, నువ్వు చెప్పేది నమ్మమంటావా అని పున్నమి అంటుంది. నేను చెప్పేదే నమ్మండి, అసలు వీడెవడని వీడి మాటలు నమ్ముతారు అని శృతి అంటుంది. సరే బ్రదర్, మీరు చెప్పేది నమ్మాలంటే మీ ఇద్దరికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉంటే మాకు చూపించండి అని పృథ్వీ అంటాడు. వామ్మో, ప్రూఫ్స్ అంట. ఆ రోజుల్లో వీడితో కలిసి నేను చాలానే ఫోటోలు దిగాను, ఇప్పుడు వాడు ఇవన్నీ చూపించాడనుకో వీళ్ళంతా నమ్మేస్తారు, నా బండారం బయట పడిపోతుంది అని శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రూఫ్స్ అయితే బోలెడన్నున్నాయి, మీరు వాటిని చూసి డిసైడ్ చేయండి బ్రదర్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అతను తన ఫోన్ తీసి శృతి కిషోర్ కలిసి దిగిన చాలా ఫొటోస్ని పృథ్వీ, పున్నమి ఇంకా ఎంగేజ్మెంట్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు. అవి చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి శృతి ఇదంతా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఇదంతా అబద్ధం అమ్మమ్మ గారు, ఇవన్నీ మార్ఫింగ్ చేసిన ఫొటోస్ అని శృతి అంటుంది. ఫొటోస్ అంత క్లియర్గా కనిపిస్తుంటే మార్ఫింగ్ అంటావా, నువ్వు ఇలాంటి దాన్ని అనుకోలేదు శృతి, ప్రేమ ఒకటితో పెళ్లి మరొకటితోనా అని భానుమతమ్మ అంటుంది. అమ్మ నేను చెప్పేది విను అని కళావతి అంటుంది. కూతుర్ని పెంచడం రాని చచ్చు దద్దమ్మ నువ్వు అని భానుమతమ్మ అంటుంది. ఇక పక్కనే ఉన్న కళాధర్ ఇన్ని రోజులకి అత్తయ్య గారికి ఇదొక చచ్చు దద్దమ్మని అర్థమైంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. నానమ్మ, శృతి అను ఇతను ఇద్దరు ప్రేమించుకున్నారని మనందరికీ అర్థమవుతుంది. శృతి పాపం మనకు చెప్పడానికి భయపడి చెప్పలేదేమో.
నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా మీ మాట కాదనలేక నాతో పెళ్లికి ఒప్పుకుందేమో, మీరే ఏదైనా మంచి నిర్ణయం తీసుకోండి ఇంటి పెద్దగా అని పృథ్వీ చెప్తాడు. బాబు నీ పేరేంటి అని భానుమతమ్మ అడుగుతుంది. కిషోర్ బామ్మగారు అని చెప్పి కిషోర్ చెప్తాడు. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్లు చేసుకుంటారు అని చెప్పి కిషోర్ చెప్తాడు. సరే బాబు, మీ అమ్మ నాన్నలను పిలిపించు, వాళ్ళతో మాట్లాడి ఒక డెసిషన్ తీసుకుంటాను అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శృతి కోపంగా తన మెడలో ఉన్న దండని విసిరి కొట్టి తన రూమ్లోకి వెళ్తుంది. శృతి వెనకే కళావతి, కళాధర్ కూడా వెళ్తారు. శృతి, వాడు చెప్పేది నిజమా? వాడిని నిజంగానే ప్రేమించావా? పెళ్లి చేసుకుందాం అనుకున్నావా అని కళావతి అడుగుతుంది. వాడు అంత ఈజీగా ఫోటోలు వీడియోలు చూపిస్తుంటే ఇంకా పెళ్లి చేసుకుందాం అనుకున్నావా, ప్రేమించావా అని అడుగుతావేంటి అని చెప్పి కళాధర్ అంటాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి కళావతి అంటుంది. చెప్పవే, వాడిని ప్రేమించావా అని కళావతి అంటూ ఉంటే ప్రేమించానమ్మా అని చెప్పి శృతి చెప్తుంది. వాడి స్టేటస్ ఏంటే, మనకులాగా కోటీశ్వర్లేనా అని కళావతి అంటుంది. కాదమ్మా, పూర్ ఫ్యామిలీ అని చెప్పి శృతి చెప్తూ ఉంటే నీకు కాస్తైనా బుద్ధుందా, చావే చావు అని చెప్పి కళావతి శృతిని కొడుతూ ఉంటుంది. ప్రేమిస్తే ప్రేమించావు, మనలాంటి కోటీశ్వరుణ్ణి ప్రేమిస్తే బాగుండేది, కానీ అలాంటి అనామకుణ్ణి ప్రేమిస్తే రేపు ఆ ఇంటికి ఎలా వెళ్తావే అని చెప్పి కళావతి అంటుంది. అలాంటి సంబంధం నీకిచ్చి చేయటం కన్నా దేంట్లోనన్నా దూకి చావటం నయం అని కళావతి అంటూ ఉంటే మన ఇంట్లో బావిలేదు కదా అని కళాధర్ అంటాడు. నీ పెంపకం వల్లే ఇది ఇలా తగలడింది అని చెప్పి కళావతి అంటుంది. నువ్వు ఆగుతావా అమ్మా, నా ఇష్టం లేకుండా నా పెళ్లి జరగదు అని చెప్పి శృతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, వాడు ప్రూఫ్స్ తీసుకొచ్చి అంతలా చూపించాడు, మీ అమ్మమ్మ పెళ్లికి కూడా అంగీకరించింది, ఇంకా పెళ్లి జరగదంటావేంటి అని చెప్పి కళావతి అంటుంది. అవును, నా పెళ్లి నా ఇష్టం లేకుండా జరగదు, వాణ్ణి ఇప్పుడే వెళ్ళి ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని బెదిరిస్తాను అని చెప్పి శృతి చెప్తుంది. నువ్వు బెదిరిస్తే వచ్చిన దాన్నే వెళ్ళిపోతాడా, వాడి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయే అని చెప్పి కళావతి అంటుంది. వాడిని చంపేస్తాను, అవసరమైతే అగ్నిదేవ్ గారి సలహా తీసుకుంటాను అని చెప్పి శృతి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి కళావతి అంటుంది. శృతి, నేను చెప్పేది ఒకసారి విను, నువ్వు వాడిని చంపేస్తా అన్నావు కదా, ఆ ఐడియా చాలా బాగుంది, నీ స్టైల్లో చెప్పి చూడు, వింటే విన్నాడు, లేకపోతే అగ్నిదేవ్ సలహా తీసుకొని వాడిని చంపేసేయ్ అని చెప్పి కళాధర్ చెప్తాడు. సరే డాడీ, నేను ఇప్పుడే వెళ్ళి అగ్నిదేవ్ గారితో మాట్లాడతాను అని చెప్పి శృతి అంటుంది. ఇంకా మరోవైపు పృథ్వీ, పున్నమి అలాగే భాగ్య కిషోర్తో మాట్లాడుతూ ఉంటారు. Thanks Kishore, సమయానికి వచ్చి ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేశావు, నా జీవితాన్ని కాపాడావు అని చెప్పి పున్నమి చెప్తుంది. అవును, ఈ నిశ్చితార్థం ఆపినందుకు నీకు ఎన్ని థ్యాంక్సులు చెప్పినా తక్కువే కిషోర్ అని చెప్పి పృథ్వీ అంటాడు. అన్నగారు, ఈ నిశ్చితార్థం ఆపటం నా స్వార్థమే, కాకపోతే ఇందులో నా స్వార్థం కూడా ఉంది అని చెప్పి కిషోర్ చెప్తాడు. అది మీకు హెల్ప్ అయింది. నేను ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోకుండా సమాధానం చెప్తారా అన్నగారు అని కిషోర్ అంటాడు. ఏంటో అడుగు కిషోర్ అని పున్నమి అంటుంది.
ఆల్రెడీ మీకు పెళ్ళైంది, మళ్ళీ మీకు మరో పెళ్ళి ఎందుకు చేయాలనుకున్నారు పెద్దావిడ అని కిషోర్ అడుగుతూ ఉంటాడు. ఓ అదా, నేను షార్ట్ కట్లో చెప్తాను వినేసై అని భాగ్య జరిగిందంతా కూడా కిషోర్కి చెప్తూ ఉంటుంది. ఓ ఇంత జరిగిందా, అయితే నాకు తెలియకుండానే మీకు నేను సహాయం చేశాను, తెలిసి మీరు నాకు ఒక సహాయం చేయాలి అని కిషోర్ అంటాడు. ఏం సహాయం చేయాలి అని పృథ్వీ అంటాడు. సీతారాముల్లా దగ్గరుండి మా ఇద్దరి పెళ్లి జరిపించాలి అని చెప్పి కిషోర్ అంటాడు. సరే కిషోర్, నీకు శృతికి పెళ్లి జరిపించే బాధ్యత మాది అని చెప్పి పున్నమి అంటుంది. అవును కిషోర్, నువ్వు శృతి ఎప్పుడు ప్రేమించుకున్నారు, ఎప్పుడు విడిపోయారు, ఇన్ని సంవత్సరాలైనా శృతిని వెతుక్కుంటూ ఎందుకు వచ్చావు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా క్వశ్చన్లు అడిగారనమాట, అన్నిటికీ సమాధానాలు చెప్పేస్తాను వదిన గారు అని చెప్పి కిషోర్ అంటాడు. నాకు ఉన్నది మా అమ్మ ఒకటే, మా అమ్మను బాగా చదువుకొని మంచిగా చూసుకోవాలన్నది నా కోరిక. అలానే నేను కాలేజీకి వెళ్ళాను, కాలేజ్ క్యాంటీన్లో శృతిని కలిశాను అని చెప్పి అప్పుడు జరిగిందంతా కూడా కిషోర్ పృథ్వీ పున్నమిలకు కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. శృతి తన ఫ్రెండ్స్తో కలిసి కాలేజీలో సిగరెట్ తాగుతూ ఉంటుంది. అప్పుడే కిషోర్ కారులో స్టైలీగా కారు దిగి కాలేజీలోకి వెళ్తూ ఉంటాడు. ఎవరి వాడు అని చెప్పి శృతి తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటే, ఫోర్త్ ఇయర్ స్టూడెంట్, మనం సెకండ్ ఇయర్ కదా, వాడు ఫోర్త్ ఇయర్, వాడు బాగా చదువుతాడు, ఎలాంటి అమ్మాయికి కూడా పడడంట అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే, అదేంటే ఎందుకు పడ్డు అని శృతి అంటుంది. వాడిని పడేసే అమ్మాయి ఈ కాలేజీలో లేదంట అని చెప్పి శృతి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, what non sense, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాలాంటి అమ్మాయి ఇంకా అతన్ని ప్రపోజ్ చెయ్యక అతను అలానే ఉన్నాడు అని చెప్పి శృతి చెప్తుంది. అంటే ఏంటి ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చేస్తావా, దానికి ఆ కిషోర్ ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా అని శృతి ఫ్రెండ్స్ అంటూ ఉంటే, ఇప్పుడే నేను ఆ కిషోర్కి ప్రపోజ్ చేస్తాను, పెద్ద కళ్ళు వేసుకొని చూడండి, పెద్ద చెవులు వేసుకొని వినండి, వాడితో I love you కూడా చెప్పించుకుంటాను అని చెప్పి శృతి తాగుతున్న సిగరెట్ని పక్కకు పెట్టేసి కిషోర్ దగ్గరకు వెళ్ళి, కిషోర్ కిషోర్ ఒక్క నిమిషం, హాయ్ కిషోర్, నా పేరు శృతి, I love you అని చెప్పి శృతి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కిషోర్ అడగటంతో, కిషోర్ నిన్ను 2 ఇయర్స్ నుంచి ప్రేమిస్తున్నాను, చెప్పడానికి భయపడ్డాను, ఛాన్స్ కోసం ఎదురు చూశాను, ఇప్పుడు మంచి టైం అనిపించింది, అందుకే చెప్తున్నాను, లవ్ you Kishore అని శృతి చెప్తూ ఉంటే, నేను బాగా చదువుకోవాలనుకుంటున్నాను, ఇలాంటి లవ్వుల వల్ల స్టడీ డిస్టర్బ్ అవుతుంది, సిల్లీగా మాట్లాడుకో, పక్కకు తప్పుకో అని చెప్పి కిషోర్ శృతిని పక్కకు నెట్టి వెళ్తూ ఉంటే, కిషోర్ నేను చచ్చిపోతాను అని చెప్పి శృతి అంటుంది. సిల్లీగా మాట్లాడొద్దని చెప్పానా అని కిషోర్ వెళ్తూ ఉంటే, ఇక శృతి తన బ్యాగ్లో నుంచి కత్తి తీసుకుని తన చేతిని కోసుకొని కిషోర్ని పిలుస్తుంది. ఏంటి శృతి ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అని చెప్పి శృతి చేతికి కట్టు కట్టి I love you శృతి అని చెప్పి కిషోర్ కూడా శృతిని హగ్ చేసుకుంటాడు. అలా బలవంతంగా నాతో లవ్ you చెప్పించుకుంది, నేను డబ్బున్నవాడిని అనుకుంది, తరువాతే తెలిసింది తన ఫ్రెండ్స్తో బెట్టు కట్టి నాకు ప్రపోజ్ చేసిందని అని కిషోర్ పున్నమి పృథ్వీలకు చెప్తూ ఉంటాడు. ఇక శృతి ప్రేమ నిజమనుకొని శృతికి నిజం చెప్పేద్దాం అనుకున్నాను. ఒకరోజు కాలేజ్కి వచ్చాను. కారులో మా సార్ నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేశారు. Thank you sir, thank you so much నన్ను డ్రాప్ చేసినందుకు అని చెప్పి మా సార్తో చెప్పాను. ఇక మా సార్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు శృతి నా దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏం జరిగిందంటే అని కిషోర్ మళ్ళీ జరిగిందంతా కూడా పృథ్వీ పున్నమిలకు చెప్తూ ఉంటాడు. కిషోర్ ఆ కార్లో ఉంది ఎవరు అని శృతి అడుగుతూ ఉంటే మా ఓనర్ అని చెప్పి కిషోర్ చెప్తాడు. మీ ఓనరా? మరి నువ్వు నిన్న వేసుకొచ్చిన కారు ఎవరిది అని చెప్పి శృతి అడుగుతుంది. అది కూడా మా ఓనర్దే అని చెప్పి కిషోర్ చెప్తాడు. నీకు కారు లేదా అని శృతి అడగటంతో నాకు బైక్ కూడా లేదు అని కిషోర్ చెప్తాడు. చీటర్, నన్ను మోసం చేస్తావా? కారులో కాలేజీకి వచ్చి డబ్బున్న అమ్మాయిలు వల్ల వేసుకోవాలని చూస్తావా? నన్ను మోసం చేసావు నువ్వు అని చెప్పి శృతి కిషోర్పై గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు శృతి? నీ జీవితంలోకి ఆహ్వానించింది నువ్వు, మళ్ళీ నన్ను చీటర్ అంటావేంటి అని చెప్పి కిషోర్ అంటాడు. ఈ రోజుతో నీకు బ్రేకప్ చెప్తున్నాను, నీకు డబ్బు లేదని తెలిసి నేను నిన్ను ప్రేమించట్లేదు అని శృతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇది వదిన గారు ఆ రోజు జరిగింది. శృతి నాకు డబ్బు ఉందన్న ఒకే ఒక్క కారణంతో నన్ను ప్రేమించానని, నన్ను పెళ్లి చేసుకుంటానని తన జీవితంలోకి ఆహ్వానించింది. నాకు ఎప్పుడైతే డబ్బు లేదని తెలిసిందో నన్ను తన జీవితంలో నుంచి బయటకు గెంటేసింది. సరేలే శృతితో నాకెందుకని శృతిని వదిలేద్దాం అనుకున్నాను, కానీ తను నాకు ఒక అందమైన జ్ఞాపకాన్ని ఇచ్చింది అని కిషోర్ పృథ్వీ పునమిలకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.